హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Last 4-5 days నుంచి మా బుడ్డమ్మ అయితే అసలుకి earlymorning లేస్తుందనమాట. 5:30కి లేస్తే లేచింది. తనని ఎత్తుకొని work చేసుకోవాలంట. అంటే మా బాబుకి లంచ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా మా హస్బెండ్ కూడా బిజీ ఉంటారు, తనకి కూడా ఆఫీస్కి టైం అయిద్ది కదా. భలే ఇబ్బంది పెట్టేస్తుంది పిల్ల రాక్షసి. ఇవాళ మా బాబుకి egg chapati rolls and mutton fried rice అయితే ప్రిపేర్ చేసి పంపించాను అనమాట.
దార్వి, నువ్వెక్కడికి పొద్దు పొద్దున్నే లేసావా? గుడ్డా అన్నా? సరే నిషు జాగ్రత్త, అన్ని బాక్స్ కట్టించేసారు, తినేసే ఓకేనా? Bye Nishu, bye bye. Mask నీకు అవసరం లేదులే, పద. నువ్వెక్కడికి స్కూల్కి వెళ్తావా నిషు? Bye bye Nishu. చూడు ఇట్లా, బాయ్ బాయ్. అదిగో చెల్లి ఏడుస్తాను చూడు, పరిగెట్టు దాంతో. నేను చెప్పింది అనుకో, క్యారీ బాక్స్ అవన్నీ తీసుకున్నావు కదా. Bye bye. ఏంటది? ఏంటమ్మది చెప్పు, ఏంటది? వాచ్ అగైన్. నాన్న సిట్ నాన్న, why you are standing? Stretch అది నాన్న, స్ట్రెచ్ చేసింది. ఓకే పడిపోతావు Dharvi. Come this side. No no don't, నువ్వు చేయొద్దు, అక్క చేసి. ఇంకా మీ కిండర్ల్యాండ్ స్కూల్ వచ్చింది, వెళ్తారా? కిండర్ల్యాండ్ కాదా అది? పడతావు. అదిగో వచ్చేసింది అంట్లే, ఆంటీ కూడా వచ్చేసింది.
కనియా బాక్స్ అంతా కంప్లీట్ చేసుకురావాలి, ఓకే? మంచిగా చదువుకో, వాటర్ కూడా ఫినిష్ చేసుకురావాలి, ఓకే మమ్ము? చూడు మిషిత ఫినిష్ చేస్తుందంట వాటరు, నువ్వు చెయ్యాలి. చెల్లేది జాగ్రత్త ఇద్దరు. నిషు మంచిగా చదువుకోమా, ఓకే? బాయ్. నువ్వు ఎక్కడికి దారి పడతావే? No no no, don't cry. Come come. Nishu నువ్వు ఇప్పుడు హక్ చేసుకో మమ్మీని. ఏ దార్విను, ఓ అది అన్న వ్యాన్ కాదమ్మా. నో ఏ నో దా. బాయ్ నిశాంతమ్మా, లడ్డు నాన్న బాయ్. ఇదిగో అన్నది కార్ ఇదే నాన్న, పద నాన్న. లంచ్ బాక్స్ నాన్న కానిచ్చు, ఆ పెట్టుకో. ఏం తింటున్నావు దారు? దోశ. నువ్వు చెప్పు దోశ గట్టిగా. సరే కానిచ్చు కానిచ్చు. తినచ్చా పొద్దున్నే చాక్లెట్? ఒక ఫ్రాక్ అంతా పూసుకున్నావు. ఒక ఫ్రాక్కి పూసుకున్నావు, ఇప్పుడు రెండో ఫ్రాక్కి పూసుకోవాలా? వద్దా ఇంకా? చాలా గుడ్ గర్ల్ నాన్న. ఏంటిది ఫ్రూట్ అన్నట్టా? Say bye to daddy.
Bye bye.
Bye bye నాన్న.
Bye.
ఇవి ఇంకా బయట పెట్టేయాలి స్టాండ్. నువ్వు ఎక్కడికి? నో నాన్న. హా? ఓ నో నో. అబ్బో అమ్మ నేను కిందికి రాలేనమ్మా. Bye bye bye. ఏడవకూడదు.
Hi hi, good morning. Good morning baby.
Baby. Baby.
Baby పొద్దున్నే చాక్లెట్ తినింది మా baby కదా.
Baby.
పొద్దున్నే ఎందుకు తిన్నావు చాక్లెట్? ఛీ ఛీ, బజ్జుందమ్మా ఇంకా. Good night. అమ్మా మరి నిలబడుకో బాగా. చూడు చాక్లెట్ అంతా మూతికి పూసుకో అమ్మా. తీ వైప్ చేద్దామా? టిష్యూతో వైప్ చేద్దామా? చాక్లెట్ని పట్టుకొని నిలబడుకో, వైప్ చేద్దాం. ఏమైంది? జస్విక్ అన్న స్కూల్కి వెళ్తాడంట. మీ అన్న ఎక్కడ? నిశాంత్ అన్న ఎక్కడున్నాడు? ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్కి వెళ్ళిపోయాడా? నువ్వు వెళ్తావా స్కూల్కి? వెళ్తావా? సరే పోనీ 1 2 3 చెప్పు. అమ్మాయి కింద పడిపోతావు. సరే వెళ్దామా, మనం ఇంటికి వెళ్దామా? ఎక్కడుంది మన హౌస్? ఎక్కడుంది హౌస్ని రమ్మంటున్నావా? మనం వెళ్ళాలి హౌస్ దగ్గరికి. ఓకే, కిస్ చేయమమ్మకు. అమ్మనే అమ్మనే నే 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 నే. గుడ్. ఏం తిన్నావు నువ్వు? బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నావు చెప్పు? దోశ. దోశ, చట్నీ. సూపరే. బుజ్జమ్మ లేచేసింది, బుజ్జమ్మ లేసేసింది. గుడ్ morning చెప్పు రాజు. అయిపోయిందా నిద్ర? నిద్ర అయిపోయిందా?
morning త్వరగా లేచింది కదా, అందుకని పడుకోబెట్టాను. నేను బ్రేక్ఫాస్ట్ తినేసాను, అప్పటికే లేచేసింది దొంగ పిల్ల.
అంతా పెండింగ్ పడిపోతుంది కదా. దొంగ స్మైల్ స్మైల్. వాటర్ తాతావా? హాయ్ చెప్పు. హాయ్. ఏంటి ఏముంది? బయట సౌండ్ వస్తుందా? కింద అంకుల్ వాళ్ళు 11th ఫ్లోర్లో క్లీన్ చేస్తున్నారు. Okay, bye bye.
ఇక ఆఫ్టర్నూన్ మా పాప కోసము మిరియాల చారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా మంచిదన్నమాట హెల్త్కి కూడా. ఏదైనా కోల్డ్ కాఫ్ ఏది ఉన్నా కానీ పోద్ది. నేనైతే మా నిశాంత్కి 11 మంత్స్ ఉన్నప్పటి నుంచి ఈ రసం పెట్టడం ట్రై చేస్తున్నాను. కారం ఉండదు, ఏమీ ఉండదన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, డైజెస్ట్ కూడా బాగా అవుతుందన్నమాట. ఇదేం లేదు, జస్ట్ చాలా సింపుల్. మిరియాలు, జీలకర్ర, కొంచెం తెల్లగడ్డ వేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇంకా చింతపండు నీళ్ళల్లో మనకి ఎన్ని టమోటాలు కావాలంటే అన్ని, నేనైతే ఇప్పుడు సరిపడే క్వాంటిటీకి 3 అయితే తీసుకున్నాను. ఇంకా మిరియాలు అవి ఉన్నాయి కదా దంచుకొని అవి కొంచెం వేసుకోవాలి దీంట్లో. తర్వాత పోపు పెట్టేసుకోవాలన్నమాట. రసం పొడి నేను ఇవాళ అయితే షాప్లో తీసుకుందే వేసుకున్నాను, లేదంటే నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అనమాట నార్మల్గా. అదైతే అయిపోయింది, అందుకనేసి షాప్లో తీసుకునేది వేసాను. ఇక్కడ షుగర్ అయితే చాలా లిటిల్ బిట్ వేసుకున్నాను, ఎందుకంటే నాకు చాలా అలవాటు. పులుపు ఉంటుంది కదా, అది ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. షుగర్ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిది ఈ రసం అయితే. ఎందుకంటే పిల్లలకి ఎప్పుడైనా జలుబు అలా చేసినా కానీ ఇది కానీ పెడితే కంపల్సరీ అయితే తగ్గుతుంది. దీంట్లో నేను ఇంకా ఏమీ యాడ్ చేయను అనమాట. అంటే ఎండుమిర్చి అవి యాడ్ చేస్తారు కదా, ఏమీ యాడ్ చేయను. ఓన్లీ మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కొంచెం రసం పొడి అంతే. రసము పొంగొచ్చిన వెంటనే ఆఫ్ చేయకుండా జస్ట్ ఒక 1 or 2 minutes ఇట్లా కానీ బాయిల్ చేసామంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.